ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలకి ఆ పార్టీలోని ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ ఎమ్మెల్యేలు. గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను బదిలీ చేస్తూ పార్టీ ఇన్ఛార్జీలను మారుస్తూ తెగ హడావుడి చేస్తున్నాడు. తెలంగాణలో టీఆర్ఎస్ ఘోర ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డికి జ్ఞానోదయం అయిందా లేక భయంతో ఎమ్మెల్యేలను మారుస్తున్నాడో అర్థం కాక ఆ పార్టీలోని ఎమ్మెల్యేలే తలలు పట్టుకుంటూ ఏం చేయాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదేశాలను అనుసరిస్తూ పెద్దిరెడ్డి చెప్పిన ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి నడుచుకుంటాడు అన్నది పార్టీలో ఒక మాట చర్చనీయాంశంగా మారింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి కలిసి కొంతమందిని ఎమ్మెల్యేలను తీసి పాడేయాలని చెప్పి ఆలోచనలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సుమారు డెబ్బై ఎనభై మంది ఎమ్మెల్యేలను బదిలీ చేస్తూ ప్రజల్లో నమ్మకం లేనటువంటి ఎమ్మెల్యేలను తొలగించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ స్థానిక నియోజకవర్గాలలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న తీరేంటో తెలుసా? మేము మా ప్రజల ఓట్లతో గెలిచాము, మా నియోజకవర్గాల్లో మేము గెలిచి ఇక్కడే మళ్ళీ పోటీ చేస్తాం, కానీ పక్క నియోజకవర్గాలకు వెళ్ళి అక్కడెలా పోటీ చేస్తాము, ఆ మాత్రం తెలియట్లేదా జగన్మోహన్ రెడ్డి అంటూ ఎద్దేవా చేస్తున్నారు. ఏవేమైనా గవర్నమెంట్ ఉద్యోగాల అక్కడి నుండి ఇక్కడికి, ఇక్కడి నుండి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం అని చెప్పి ఆ పార్టీలోని ఎమ్మెల్యేలే జగన్మోహన్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు నా నిర్ణయం అంతే, నేను ఇలాగే ఎమ్మెల్యేలను మారుస్తూ ఉంటా, నచ్చితే ఉండండి లేకపోతే పార్టీ నుండి వెళ్ళిపోండి అని చెప్పి ఎమ్మెల్యేలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి మాటపై విసిగిపోయిన అనేక మంది ఎమ్మెల్యేలు రాయలసీమ, కోస్తా ఆంధ్రాకు సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు బెంగళూరుని గెస్ట్ హౌస్గా చేసుకుని ఒక వైసీపీ ఎంపీ ద్వారా సుమారు డెబ్బై ఎనభై ఎమ్మెల్యేలు రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పాలని ఆలోచనలో ఉన్నట్టు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇదే గనక జరిగితే Jaganmohan Reddy why not one seventy five one seventy five అనే నినాదం గాల్లో కలిసిపోతుందేమో. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇప్పటికీ ఎంత జరుగుతున్నా సరే పార్టీలో ఇన్ఛార్జీలను ఎమ్మెల్యేలను బదిలీ చేస్తూ వచ్చే రెండు వేల ఇరవై నాలుగులో ఎట్టి పరిస్థితుల్లో అధికారం చేజిక్కించుకోవాలని చెప్పి ఉర్రూతులూగుతున్నట్టు కనబడతా ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం మార్చాల్సింది ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలు కాదయ్యా, జగన్మోహన్ రెడ్డి అయినటువంటి నిన్ను మార్చాలి అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు. అసలు వైసీపీలో ఏమి జరుగుతుందో, ఈ గందరగోళం ఏంటో తెలియక స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు అలాగే పార్టీ ఇన్ఛార్జీలు, క్లస్టర్లు వీళ్ళందరూ తెగ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకొక మూడు నెలల్లో ఎలక్షన్ దగ్గర రాకపోతా ఉన్నాయి. కానీ ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలపై ఆ పార్టీలో గందరగోళం నెలకొంటా ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.